Welcome to D Y news.
ఆదివారం రోజున దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహాచండీదేవి రూపంలో అమ్మవారి అలంకరణ. medak జిల్లా హవేళి గణపూర్ మండలం కూచన్పల్లి గ్రామంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం నాడు మహాచండీ రూపంలో దర్శనమిచ్చిన దుర్గాదేవి అమ్మవారు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి సన్నిధిలో ఆదివారం నాడు ఏడవ రోజు సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా మహిళలు కుంకుమార్చనలో భారీగా పాల్గొన్నారు. ప్రముఖ పురోహితుడు శాస్త్ర తుల వేణు పంతులు ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఏడవ రోజు నవరాత్రి ఉత్సవాల్లో ఏడు రకాల ప్రసాదాలు వితరణ భక్తులకు అందజేసిన భక్తక మండలి స్వాములు ఇరవై రెండవ వార్షికోత్సవంలో ముప్పై మంది స్వాములు మాలలు ధరించగా ఇద్దరు మహిళా భక్తులు మాలలు వేసుకున్నారు. ప్రతిరోజు అమ్మవారి సన్నిధిలో సాంస్కృతిక కార్యక్రమాలు భజన భక్తుల ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు దేవాగౌడ్, లష్కరి శ్రీనివాస్, గొజ్జాపురం ఏసయ్య, పండరిగౌడ్, కొజ్జాపురం సిద్ధిరాములు మరియు గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముదునోల గోత్రస్య మాటు నారాయణ నామ సరస్వతి స్వరూపానామ్ని ముదునోల గోత్ర ఎనుగోల గోత్రస్య లింగంపల్లి చంద్రశేఖర రామ శ్రీదేవి నామ్ని యాలకుల గోత్ర సేది యాలకుల గోత్రస్య సేది వెంకటరామ రామ సరస్వతి సిద్ధారామ సరస్వతి కర్ణం వెంకటేశ్వర రామ సరస్వతి లతా నామ్ని కౌణేశ గోత్రస్య కృష్ణాగో నామ సరస్వతి కావ్య నామ్ని శివగోత్రస్య లతా నామ్ని రెండుసార్లు కూడా చేయమని పశువుల గోత్రస్య యాదగిరి నామ సరస్వతి లక్ష్మీ నరసింహ నామధేయస్య. అమ్మ ఇప్పుడు చదివిన దాంట్లో పేర్లు లేకపోతే ఎవరైనా లేచి చెప్పండి, కొంచెం లేవండి, తెలుసు తెలుసు. కూర్చున్న వాళ్ళలో ఇప్పుడు చదివిన దాంట్లో మీ పేరు రాకపోతే ఒకసారి విషయం లేవండి, లేస్తే మనకు తెలుస్తుంది అని చదవండి అనుకో. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ముక్తాంజ నిరుపాధి నిరీశ్వర నిరాగమన నిర్మామోద నిశ్చింత అహంకార నిమోమ భౌమాసిని నిర్మమాంతి పాపా పాపనాశిని స్కోదాక్షమణి లోభ నిరూపనాశిని సంసార అగ్ని నిర్భవనాశిని కల్ప నిరబాధ నిర్భేద భేదనాశిని నిన్నాస ముచ్చి నిష్క నిష్ప్రయుగ నిస్తర నిర్శుక్ర నిర్భవ నిరుత్తమ మనమన్మయి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మహాప్రియ మహారూప మహాద్య మహాలక్ష్మి మహామయ మహాసత్వ సర్వగమవరతి మహాపరపూజిత మహేశ్వరి మహాకల్ప మహాతండ్రక్షి మహాకామేశ మహేశ్వరి మహాత్రిపుర సంస్కృతి సంస్కృతి కళామయి మహాశంసి కోటి యోగిని గణసేవిత మను విద్యాచంద్ర విద్యాచంద్ర మండల మధ్య చారు చారు హారు సారు చంద్ర కళాధర సరాసర జగన్నాథ చక్రాదికేతన పార్వతీ పద్మనయన పద్మనాభ ప్రభా పంచభేదాని చిన్మయి పరమానంద జ్ఞాన రూపిణి దాన రూప ధర్మాది స్వరూప ఏక నిష్పంతి జయసాత్మిక సుప్త ప్రజ్ఞాత్మక దుర్గా వస్వ వస్త వివర్జిత సృష్టికర్తే బ్రహ్మ రూప గోపి గోవింద రూపిణి సంవారి రుద్రూప దినోదానమేశ్వరి దాస్వనాథ గదా సమంచకుతు పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగవాదిని పద్మానన భగవతి పద్మనాభ సోదరి ఉత్పన్న.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.